బస్ ఇది
మోసం ಮಾಡలేదు పాప ఎక్కడతారు.
రెండు జోడుసులు ఉండాలి.
అది అట్లా.
బయట పట్టాలి నువ్వు.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కానీ రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి పలు వరుస దేశపు సీమ దూడలను కొనుగోలు చేసిన అలానే ఇచ్చిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పెట్టి కొన్నారో వివరాలకు వెళితే, అన్న మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
రామంజనేయులు. రామంజనేయులు. ఇక్కడ రాతన.
రాతన వాసేసులు. ఈ సంతలో ఈ దూడలు మీరు కొన్నారా, ఇచ్చిన అమ్మినారా?
అమ్మనాము.
అమ్మినారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
పండ్లు ఆరారు పండ్లు ఉన్నాయి.
రెండు కూడా 6 రూపాయలలో ఉన్నాయి.
అవును.
ప్రస్తుతానికి ఎంతకి ఇచ్చినారు ఇక్కడ?
1.20.
1.20 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,20,000గా ఇవ్వడం జరిగిందట. వీరు వారు రైతులే కొన్నారా?
రైతులు రైతులు ఇంకా సైజులు అట్ట.
ఇట్లా సైజులు ఏమైనా ఇంటి దగ్గర ఉన్నాయా? ఇంటి దగ్గర మరి తేవాలంటారు.
లేవు లేవు అన్న, ఓ జత.
జబర్దస్త్ ఏ ఊరిలో కొనేది తెలుసా? అవునా ఫ్రెండ్స్.
ಮತ್ತೆ ಹಂಗೆ ನಿಂತ್ಕ ఈడ.
అలానే మరి ఇంతకుముందు మన అన్నవాళ్ళు అమ్మిన వివరాలు చెప్పారు, అలానే ఇప్పుడు వారు కొన్న వివరాలు చెప్తారు. మీ పేరునా?
ప్రేమ దాకా ఇంక నడవ నింతుక ఇంకా
మీ పేరు?
నింగప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా ఈడ బాగా.
జబర్దస్త్నా ఎక్కడి నుంచి వచ్చారు?
ముద్దట్నూరు, సిరిగిరి, కర్ణాటక వాసన.
ముద్దు సిరిగిరి, కర్ణాటక వాసేసులా. ఈ సంతలో మీరు కొన్నారా వీటిని?
కొన్నాము.
ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరారు పనులు ఉన్నాయి.
4 పళ్ళు, 6-6 పళ్ళలో ఉన్నాయి.
ఆరు పనులు.
ఎంత పెట్టి కొన్నారనా? ఎంత?
1,20,000.
1,20,000 ప్రైస్. మరి అదే రేట్, సేమ్ రేట్ 1,20,000గా కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా, రైతులు వచ్చి తీస్తారా?
అవును, సేద్యానికే తీసుకున్నాం. లేదు లేదు లేదు.
అట్లయితే లేదు, ప్రేమతో సేద్యానికే కొన్నారు.
అవునవును.
ఈ వారం సంత చూసిరా, ఏ విధంగా అనిపించింది అంటన్నా?
చూసాము. బాగుంది నా సంత.
పర్లేదంటారు.
బాగుంది, అన్ని రకాలుగా బాగుంది, అన్ని రకాలుగా బాగుంది.
ఎద్దు సైజు కానీ రేట్లు కానీ అన్ని రకాలు బాగున్నాయి అంటారు. సైజుని బట్టి రేట్లు పలుకుతున్నాయి అంటారు.
పలుకుతున్నాయి.
ప్రస్తుతానికి రేటు సరిపోయిందంటారా?
సరిపోయింది. మేమైతే ఒక 2-3 రోజులు ఎక్కువ అనుకున్నాము, అయినా కూడా రైతులు కాబట్టి కొనాల్సి
రైతు కాబట్టి ప్రేమ కొద్దీ నచ్చితే అటు ఇటుగా పెట్టేస్తారనమాట. రైట్, మంచి మాట.
కొనేస్తాం అనమాట.
మరి
యూట్యూబా?
మరి కొత్త వీడియోతో మళ్ళీ జబర్దస్త్.
లొడ్డా?
అది మీరేం పట్టలేదా మరి ఈ వారమా?
లడ్డు. ఈ వారం అమ్మేసాం.
ఏం లేదు, అడుగు.
ఇక్కడ అమ్మేసిరా? ఎన్ని
ఇక్కడే అమ్మేసాం.
ఏం పొత్తు లేదు.
జతలు వచ్చిండే సంత వారం?
ఒక జత వచ్చిండు.
పర్లేదంటారా? ఏమన్నా రేట్లు బాగా పెరిగినాయంటారు?
మేలు ఈ వారం మేలు లేచింది.
ఎద్దుకు బాగా కలిసిందంటారా లేదంటారా?
బాగానే పెరిగింది, బాగానే కలిసింది ఈ వారం.
రైట్,
మా బావ తెచ్చేది మంచి చేతులు చూడు.
అది రైతు సొమ్ము.